ఆయన నమ్మదగినవాడు. ఈరోజు జరుగుతున్న ఈ కూటమి, ఈ పరిచర్య, ఈ వ్యవస్థ అంతా కూడా విశ్వాసము ద్వారా దేవుడు చేసిన బలమైన కార్యమే, చేస్తున్న కార్యమే, చేయబోతున్న కార్యమే. ఊహించగలవా నువ్వు? నేను ఊహించానా? 6 అడుగుల వెడల్పు, 11 అడుగుల పొడవు గది, గట్టిగా 12 మంది పడతారు ఆ గదిలో. అది కూటమి స్టార్ట్. ఇప్పుడు అంటే అక్కడ ఉండగానే దేవుడు ఎంతైనా చేయగల సమర్థుడని నమ్మి ఆయన వైపు చూశాను. అరే మీ దరిద్ర బతుకులరా, మీ అట్టాంటి బతుకులరా, మీ ఇట్టాంటి బతుకులరా, మీరు అలాంటి వాళ్ళరా, మీ దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ రా మీరు మొదలైన సర్టిఫికెట్లన్నీ పొందాం. ఓకే, కడుపు నిండినోడు, కడుపు మండుతున్నోడు, ఆకలితో ఉన్నోడు అదే మాట అంటాడు. ఆదరించకపోగా అవమానకరమైన వ్యాఖ్యలు ఎదుర్కొన్నా. ఈరోజు నువ్వు కూడా ఫేస్ చేస్తుండొచ్చు, ఈరోజు నువ్వు కూడా మాటలు పడుతుండొచ్చు, పడ్డా. కానీ దేవుణ్ణి ఎరక్క ముందు ఏడ్చుకున్నాం, కుమిలిపోయాం, గందరగోళమయ్యాం, సద్దాం అనుకున్నాం. కానీ జీవము గల దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, ఆయన ఆకాశమందున్నాడని తెలిసిన తర్వాత, ఆయన సింహాసనమందున్నాడని తెలిసిన తర్వాత ఇక భయము లేదు, నా దేవుడు రాజు. భయము లేదు, నా దేవుడు రాజు. నా యేసు రాజా, రాజ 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 కూడా రాజ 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 రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా రాజా.
రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా.
ఆమేన్. నీ రథ అశ్వముగా నీ త్యాగ బంధము నన్ను బంధించెన. తిట్టని ఎగతాళి చేసేవాళ్ళని ఎగతాళి చేయని, నవ్వే వాళ్ళని నవ్వని. అదిగో సాక్ష్యం, ఆ రోజు గుర్తు. అదిగో ఆ బండ మీద పోయి నూనె పోసి వచ్చా, సిలువేసి వచ్చా. అప్పటికి మనకు రాలాది. ఫోటోలు తీసి పెట్టండి రా, ఖచ్చితంగా ఇస్తున్నాడు మనకి దేవుడు, మన వాళ్ళకు చూపించాలని చెప్పి.
ఇప్పుడు మీటింగ్ గ్రౌండ్లో చాలా భాగం అదే ఉంది. చెప్పు, విశ్వాసం సిగ్గుపరిచిందా? నేను నేర్చుకున్నది అది, నా బిడ్డలైన మీకు నేర్పుతుంది కూడా అది.
నేను నేర్చుకున్నది నా బిడ్డలైన మీకు నేర్పుతుంది కూడా.
విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. విశ్వాస నేత్రం జ్ఞాన నేత్రం, అది జ్ఞానేంద్రియం, కర్మేంద్రియం.
జ్ఞాన నేత్రం, అది జ్ఞానేంద్రియం, కర్మేంద్రియం.
మీరు విశ్వాసంతో చూడగలరో లేదో, నా దేవుని కృప విశ్వాసంతో నేను చూస్తా.
విశ్వాసంతో చూడగలరో లేదో నా దేవుని కృప విశ్వాసంతో నేను చూస్తాను.
అది నేర్పాడు నాకు దేవుడు, నా యేసయ్య. యారా, ఒక ఎకరం అంటే ఏదో అనుకోవచ్చు, 14 ఎకరాల, 150 ఎకరాలని ఇస్తారా పిచ్చోడా. ఆయనకేం తక్కువ? కింగ్ కింగ్ సింహాసనం మీద కూర్చున్నాడు. ఎందుకు చేయడు?
ఎందుకు చేయడు?
నా దేవుడు రాజు. కుర్జీరా పెద్దడబ్బాయి దా. ఏం మమ్మల్ని వదిలిపెట్టేటట్లేవే అనుకోవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే పైకి లెగితే గాలి అట్లా, అందుకని కూర్చుంటుంది. ఇది మీకు అర్థం కావాలా బాగా, మీ మైండ్కి ఎక్కాల. సాతాను మనల్ని చేసే మోసాలలో ఒక మోసం ఏంటంటే, మనలో దాగినటువంటి విశ్వాసపు శక్తిని వ్యతిరేకమైన వాటి మీదకి మళ్ళించి మనల్ని నాశనం చేయటం వాడి కుట్ర. మళ్ళీ చెప్తా, మనలో ఉన్న విశ్వాసం అనే ఈ శక్తిని, ఈ జ్ఞానేంద్రియాన్ని, కర్మేంద్రియాన్ని వ్యతిరేకమైన వాటి మీద పెట్టి మనల్ని మనమే నాశనం చేసుకునేటట్టు మనల్ని మౌళ్ళు చేయటం సాతాను కుట్ర.